ఇక్కడ మా వాటా తేల్చాకే ఏపీ ప్రాజెక్టులకు పర్మిషన్లు ఇవ్వండి అంటూ సోమవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు వినతి పత్రం అందజేస్తున్న CM Revanth Reddy. ఏపీ ప్రాజెక్టులకు పర్మిషన్ ఇవ్వండి, కృష్ణా జలాల్లో న్యాయబద్ధమైన వాటా కేటాయించండి, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు CM Revanth Reddy వినతి అంటూ మా వాటా ఫస్ట్ తేల్చినాకనే అక్కడ ప్రాజెక్టులకు పర్మిషన్లు ఇవ్వండి అంటూ ఇక్కడ కృష్ణా జలాల్లో న్యాయబద్ధమైన వాటా కోసం మాట్లాడినట్టుగా ఈ వార్త. అయితే వాటాకు మించి ఏపీ నీటిని తరలించకుండా చూడండి, టెలిమెట్రీ యంత్రాలు ఏర్పాటు చేయండి, ఆ ఖర్చు మేమే భరిస్తాం, మేము మా వాటా జలాలపైనే ప్రాజెక్టులు కట్టుకుంటున్నాం, పాలమూరు, సీతారామ, సమ్మక్క సాగర్ అట్లే ప్రాజెక్టులకు క్లియరెన్స్లు ఇవ్వండి, తెలంగాణ ప్రాజెక్టులకు ఆర్థిక సహాయం అందజేయాలని రిక్వెస్ట్ అంటూ ఆర్థిక సహాయం అందజేయాలని రిక్వెస్ట్ చేసిండట. కానీ నిన్న ఒక గమ్మత్తైన ఇట్లాంటివన్నీ మన కళ్ళనే పడతాయి, ఎందుకో మామూలుగా కాదు, ఇట్లాంటి మాటలన్నీ మన కంటికే పడతాయి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి పనితీరు అట్లా ఉంటుంది అన్నట్టు. రోజొక్కటి దొరుకుతుంది మనకు ఒక ఆనిముత్యం. నిన్న ఇక్కడ మీడియాతో మాట్లాడుతూ ఈయన మంత్రి మన uttham kumar reddy తెలుసు కదా, సో మీడియాతోని ఆయన మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి పక్కకు నిలబడ్డాడు. అయితే ఇక్కడ ఏఎన్ఐ అని ఒక నేషనల్ ఛానల్, అగో ఎంత సిగ్గుపోయింది చూడు. uttham kumar reddyని ఒక మంత్రిని, జనరల్గా ఒక ముఖ్యమంత్రిని ఒక ప్రశ్న అడిగితే ముఖ్యమంత్రి దానికి సమాధానం చెప్తే దానికి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది, దానికి అందం ఉంటుంది. ఆయన నిన్ను అడిగితే కూడా ఇట్లా బట్టి నిన్ను అడిగితే కనీసం దానికి సమాధానం చెప్పాల్సింది పోయి హీఈస్ the right person అని ఈయనను చూపిస్తా ఉన్నాడంటే are you wrong person? ఇప్పుడు క్వశ్చన్ వస్తూ ఉంది, మరి you are the wrong person అనుకోవచ్చా? మరి హీఈస్ the right person అని అన్నప్పుడు you are the wrong person అని నీకై నువ్వు తగ్గించుకుంటా ఉన్నావు. నేను 100 సార్లు చెప్పిన, 100 సార్లు గుర్తు చేసిన, మనది మనమే సిగ్గు తీసుకుంటున్నాము, వేరే ఎవ్వడు తీస్తలేడు. ప్రతి చోట ఏందా ఇక్కడ నిన్ను అడిగినరా, నిన్ను అడిగితే నీ దగ్గర ఏముందో అది చెప్పు కదా సార్, ఆయనకి ఏమొచ్చు సార్, ఆయనకు వచ్చిన ఇంగ్లీష్లో ఆయన ఏం చెప్తాడు సార్, మళ్ళా ఇజ్జత్ పోతుంది సార్, మళ్ళీ ట్రోలర్స్కి ఇంత మసాలా దొరుకుతుంది సార్, ఆయన్నేం మాట్లాడిస్తావు సార్ అని అంటే, కానీ హోదా ఉంది కదా, ముఖ్యమంత్రి హోదా ఉంది, సరే వచ్చిందో రాందో ఏదో ఒకటి మాట్లాడాలి కదా. మనమే చెప్పినాం భాష ముఖ్యం కాదు భావం ముఖ్యం, దాంట్లో చెప్పే అర్థం ముఖ్యం. ఆమె ఇంగ్లీష్లో అడిగినా నీకు తెలిస్తే హిందీలో చెప్పు, లేకపోతే తెలుగులో చెప్పినా నేను ఎవరు కాదన్నారు కదా. అయితే హీఈస్ the right person అని ఇక్కడ పక్కకు పెడితే ఈయననే ముఖ్యమంత్రి లెక్క అయిపోయాడు, ఈయననే పక్కపంటే ఎమ్మెల్యే లెక్క అయిపోయాడు, చిన్నగా అయిపోయాడు చాలా. మనిషి చిన్నగానే ఉన్నాడు, పైగా ఆయన ఏమంటారు, ఆయన ఆలోచన కూడా చిన్నగా ఉన్నది. హీఈస్ the right person అని మంత్రికి సింపుల్గా చెప్పేస్తే మంత్రిని అడుగు అని చెప్పడం అనేది ఆ సబ్జెక్ట్ ఏదన్నా ఉండొచ్చు. నిన్ను అడిగితే నీకు అవగాహన లేదా, తెలియదా, లేదా మనకి ఇంగ్లీష్ రాదా, ఎందుకు సిగ్గు తీసుకోవడం? ఇగో
Sir, would you like to speak in English?
ఆమె ఏమన్నదంటే, sir would you like to say anything about that అని ఆ సబ్జెక్ట్ గురించి అడిగింది. మీరేమైనా చెప్పగలుగుతారా, మీరేమైనా చెప్తారా అని అడిగింది. దాన్ని కనీసం ఉంటే ఉన్నది లేకపోతే లేదు అని చెప్పొచ్చు, కానీ ఈయననే రైట్ పర్సన్ అని చెప్పి పారిపోవడం అనేది ఇగో ఇగో మరి ఆయన్నే ముఖ్యమంత్రి పెడితే అయిపోదా నీకు నడవకపోతే, నీతో కాకపోతే? చిన్నపిల్లగాళ్ళు కదా స్కూల్లో క్లాస్ రూమ్లో చెప్తారు చూడు, అరే లేవురా ఇది ఎప్పురా అంటే ఏమో సార్ నాకు తెలియదు కానీ దీనికి బాగా తెలుసు సార్ అన్నట్టు అయిపోయా. నాకు తెలియదు సార్ ఇగో గీనని అడుగు అన్నట్టు అయిపోయింది. నువ్వు గింత చిన్నగా ఏందో ఇక మనకు మనమే చిన్నగా చేసుకుంటున్నాం. ఇట్లాంటివన్నీ మనకే కనబడతాయి పొద్దుగాల లేస్తే. నన్ను కాదు ఆయన అడుగు అంటే నువ్వెందుకే మరిగా, నువ్వెందుకు, నీ పంతనం ఏందిగా? ముఖ్యమంత్రి అంటే నీకు ఎన్ని సబ్జెక్ట్, ఎంత సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి, ఎంత విషయ పరిజ్ఞానం ఉండాలి, నువ్వు నిలబడితే ఎంత గంభీరంగా ఉండాలి, హుందాతనం ఉండాలి, వాళ్ళు నీ పక్కపొంటి ఉన్నట్టు ఉండాలి నీ క్యాబినెట్ మంత్రులు. కానీ నువ్వే అలా పక్కపొంటి తిరిగినట్టు ఏందో అంటారు కదా, కాళ్ళ పిల్లి తిరిగినట్టు నువ్వే బుడ్డ ఉన్నావు. ఆ బుడ్డ ఉన్నాడు ఏమన్నా కానీ ఇది ఇంకా పరువు పోతా ఉన్నది మాటలతోని.